నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
వృషభం వారికి రిజల్ట్స్ ఎలా ఇవ్వబోతున్నారు సార్?
తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వృషభం వారికి ఇది 10th house. 10th house అన్నప్పుడు 10th హౌస్లో రవిశనులు కలుస్తున్నారు. ఎప్పటి నుంచి? ఫిబ్రవరి 14th to March 14th వరకు ఇక్కడ ఉంటారు, 10th హౌస్లో ఉంటారు. కొంతమంది చూడండి, నేను ఫలానా జాబ్లోకి ఎంటర్ అయ్యానండి కానీ ఏదో స్ట్రక్ అయిపోయిన ఫీలింగ్ వచ్చిందండి అంటూ ఉంటారు. ఎందుకు? ఈయన కంబస్ట్ అయి ఉన్నాడు ఇక్కడ. కంబస్ట్ అంటే అస్తంగత్వము, అస్తంగత్వంలోకి వెళ్ళిపోయాడు. ఆ ఫీల్ వస్తుంది వీళ్ళకి. మరి ఆ ఫీల్ తగ్గాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ఇక్కడికి వెళ్ళాడు అనుకోండి ఉదాహరణకి, అక్కడికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే విదేశాలలో ఎవరైనా గృహం కట్టుకుందాం అనుకుంటారు చూసారు, వారికి చాలా బాగుంటుంది ఇక్కడికి వెళ్ళినప్పుడు. కాకపోతే విదేశీ విద్యాయోగాన్ని కూడా ఇస్తాడు. ఇక్కడ కాదు, విదేశాల్లో పిఆర్ పర్మనెంట్ రెసిడెన్సీ కోసమని, లేకపోతే మన గ్రీన్ కార్డ్ హోల్డర్స్ అవ్వడానికి దానికి చాలా బాగుంటుంది. ఎప్పుడు బ్యాడే కాదు, సమ్ గుడ్ కూడా ఇస్తుంది ప్లానెట్ ఎప్పుడు కూడా. అది మనం అర్థం చేసుకోవాలి. అయితే అక్కడ కొంచెం ఎంతైనా సరే Ravi energies, Rahu energies different combination కాబట్టి కొంచెం దుర్గాదేవిని చేసుకుంటే ఆ యొక్క విషయాల్లో బాగుంటుంది. పర్టికులర్గా మార్చ్ 14th to April 14th వరకు రవి శనులు ఇక్కడ కంజక్ట్ అవుతాడు కాబట్టి వృషభం వారికి. అదే వృషభం వారికి ఈ కుజుడి యొక్క సంచారం ఇలాగ మనకి ఈ 2-6 వరకు ఉంటుందని చెప్పుకున్నాం.
అవును సార్.
మరి అప్పుడు ఏమిటండి పరిస్థితి అని చెప్పి అనుకున్నప్పుడు ఇక్కడ పర్టికులర్గా ఇక్కడికి ఎంటర్ అయినప్పుడు వర్క్ ప్రెషర్ బాగా పెరుగుతుంది వృషభం వారికి. చాలా ఎక్కువ వర్క్ విపరీతమైన వర్క్. అంటే ఎలా అంటే పక్కన చేసేవాడు సరిగ్గా చేయడు, వాడి మీద అరవాలి, వీడి మీద అరవాలి, వాడు సరిగ్గా చేయడు, వీడు అది ఏమిటి ఇట్లా మనకే ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. అట్లాంటివి ఉంటూ ఉంటాయి. అండ్ అగైన్ మనకి సహజంగా ఇక్కడికి కుజుడు వచ్చినప్పుడు మాత్రం ఏమవుతుంది అంటే ఆల్మోస్ట్ 24/4 24వ తేదీ 4 నెలల్లో ఇక్కడికి వస్తాడు. 2-6 వరకు ఉంటాడు ఇక్కడ, 2వ తేదీ జూన్ వరకు ఉంటాడు. అక్కడ ఏమిటి బెనిఫిట్ అంటే విదేశాలకి వీళ్ళ యొక్క జీవిత భాగస్వామికి వెళ్ళడానికి ఛాన్సెస్ దొరుకుతాయి ఒకటి. రెండవది ఏమిటి అంటే కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కొద్దిగా చూసి ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి. ఈ కంజంక్షన్ అప్పుడు అయినప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా విదేశీ సంబంధాలు కూడా కుదురుతాయి. వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి 7th lord and 12th lord ఒక్కరే అయ్యి రాహుతో కనెక్ట్ అవుతున్నారు లాభస్థానంలో. అంటే దీని అర్థం ఏమిటి, వీళ్ళు ముఖ్యంగా స్త్రీలకి వివాహ సంబంధాలు బయట దేశంలో ఉండే వాళ్ళతో కుదిరే ఛాన్సెస్ ఇస్తున్నాడు ఇక్కడ అనేది మనం అర్థం చేసుకోవాలి. బట్ ఏదేమైనా కూడా మేషం కావచ్చు, వృషభం కావచ్చు, ఈ రవి ఈ సంచారం, కుజుడు వీటి మీద సంచారం జరిగేటప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీకు లాభం వచ్చేదున్నా ఇబ్బంది వచ్చేదున్నా, ఆ ఇబ్బంది తగ్గాలన్నా లేదా లాభం ఇంకాస్త చక్కగా రావాలన్నా ఈ 4 గ్రహాల కింద నేను చెప్పినట్టుగా శని, రాహు, రవి, కుజ గ్రహాల దగ్గర వీలైతే కేతు గ్రహం దగ్గర కూడా దీపారాధన చేయడం, అమ్మవారి ఆరాధన చేసుకోవడం అన్ని విధాలా బాగుంటుంది.
సార్, ఈ రాశి వారికి ఎలా ఉండబోతోందో మీరైతే ప్రిడిక్షన్స్ అందించున్నారు. కానీ దేశవ్యాప్తంగా ఈ గోచార ఫలితాల వల్ల, అంటే ఈ సంచారం వల్ల ఈ గ్రహాలకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి దేశవ్యాప్తంగా కూడా ఒక్కసారి చెప్పండి. అసలు అలాగే గ్రహ సంచారం గురించి కూడా ఒక్కసారి చెప్పండి.
షూర్. యాక్చువల్గా ఈరోజు ఇది వేయడానికి కారణం ఏంటంటే మనం 1.5 మంత్ బ్యాకే మనం చెప్పుకున్నాం ఇది కొంచెం ఈ గ్రహాల యొక్క కదలిక ఇలా ఉందని. కాకపోతే ఏంటంటే కొంతమంది నన్ను పర్సనల్గా అడిగింది ఏంటంటే ఎందుకండి ఒకసారి మీకు ఏమైనా మాకేమైనా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించగలరా బోర్డు మీద అని అడిగారు. అందుకని చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా రవి కుజులు ఉన్నారు కదా, రవి కుజ అంటే ఏంటంటే రవి అంటే ఒక ఎనర్జీ ఇచ్చేటువంటి ప్లానెట్, కుజుడు కూడా ఎనర్జీ ప్లానెట్. ఈ ఎనర్జీ ఒక్కొక్కసారి పాపగ్రహాలతో కలిసినప్పుడు ఏమవుతుందంటే మిస్యూజ్ అవుతుంది. ఒక కత్తి మనం చక్కగా కూరగాయలు కోసుకోవచ్చు, ఆపరేషన్ చేయొచ్చు, కానీ ఇంకో రకంగా కూడా వాడతారు అదే కత్తిని. అలా ఏంటంటే ఎనీ ప్లానెట్ అది బాగున్నప్పుడు ఇచ్చే రిజల్ట్, అది పాపగ్రహాలతో కలిసినప్పుడు ఉన్న రిజల్ట్ వేరుగా ఉంటాయి. మనకి ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు, మైథుని జ్యోతిష్యం అంటే దేశవ్యాప్తంగా దేశాల్లో ఎటువంటివి జరుగుతాయి ఏమిటనేటువంటిది ఇది ఇక్కడే కాకుండా మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ఉంది. అందుకని నేనేం చెప్తున్నానంటే స్పెసిఫిక్గా ఈ రవి కుజుడు వీటి మీద నుంచి ప్రయాణం జరుగుతుంది ఈ 3 నెలలు. ఎలాగా కుంభం నుంచి మీనము మళ్ళీ మేషంలోకి వెళ్తారు. ఇలాంటి సందర్భంలో అయితే లక్కీగా ఏంటంటే కాల్సర్ప యోగంలో గురువు బయట ఉన్నాడు, ఇది ఒక లక్. గురువు కనుక లోపల ఉండి ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి అయ్యేది.
అవునా? ఇది మొత్తానికే కాలసర్పం అయ్యేది.
గురువు ఒక బయట ఉన్నాడు కాబట్టి కొంతవరకు జీవులు కొంత సేఫ్లో ఉంటారు, కానీ జాగ్రత్త ఉండాలి ఏ విషయాల్లో. రవి గవర్నమెంట్ కారకుడు, అధికారులకు కారకుడు, సీఎంలకి పిఎంలకి వీళ్ళ కారకుడు. కాబట్టి గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో రాజుల మధ్యన గొడవలు పెరగడం. ఎందుకంటే మనకు నెక్స్ట్ రాబోయే ఉగాదికి కూడా ఏంటంటే రాజు కుజుడు అవుతున్నాడు. కుజుడు రాజు అవుతే ఎలా ఉంటుంది అంటే, కుజుడు అంటే ఏంటి, యుద్ధం, అధికారం నేను చూపించుకోవాలి, నా లీడర్షిప్ నేనేంటో నిరూపించుకుంటాను, ధైర్యంగా నేను యుద్ధానికి నేను రెడీ అన్నట్టుగా ఉంటుంది. అందుకని ఏమిటి, ఎప్పుడైతే ఈ కుజుడు ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉన్నంతసేపు ఓకే, ఎగ్జాల్టెడ్ పొజిషన్ నుంచి ఇక్కడికి మారతాడు 24వ తేదీ 4వ నెల నుంచి, అప్పటి నుంచి ఇంకా తీవ్రంగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఆల్రెడీ ఫిబ్రవరి 14 నుంచి రవి ఆల్రెడీ శనితో కలిసిపోయాడు ఇక్కడ. అందుకని ఏంటి, పర్టికులర్గా ఇక్కడ జరిగేటువంటి విషయాల్లో కొంచెం లీడర్స్ మధ్యన గొడవలు, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన విషయంలో కొంతవరకు స్ట్రెస్ పెరగడం కానీ, డిఫెన్స్ మిలిటరీ వాళ్ళకి ఇబ్బంది రావడం కానీ, మత కల్లోలాలు జరగడం కానీ, ఇటువంటివి ఎక్కువగా మనకి ఎప్పటి వరకు ఉంటాయి? 2వ తేదీ 6వ నెల వరకు ఉంటాయి. ఇది ఆల్రెడీ ఫిబ్రవరిలో స్టార్ట్ అయిపోయింది, ఫిబ్రవరి 1 నుంచే స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇక్కడ కుజరవులు కలిశారు ఆల్రెడీ. ఇక్కడ ఒకసారి రవి కుజ ఇద్దరు ఎనర్జీని ఇచ్చే ప్లానెట్స్ కలిశారు ఇక్కడ. కాకపోతే ఇక్కడ ఈ పాపగ్రహాలతో వెళ్ళి కనెక్ట్ అవ్వడం అనేటువంటిది ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి.
Okay, right right sir.
అర్థమైందమ్మా? So మరి ఇక్కడ మనం ఇండియాలో ఉన్న వాళ్ళు ఉంటారు, వేరే వేరే దేశాల్లో ఏదైనా యుద్ధ సంబంధించినటువంటి పరిస్థితులు ఉంటాయి. అప్పుడు మాత్రం వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీ ఏమిటి? ఏ దేశంలో ఉన్నా ఎవరున్నా అంటే వాళ్ళకి జాతకంతో సంబంధం లేదు. కొంతమందికి
సార్ ద్వాదశ రాశులకి కూడా ఈ గ్రహ సంచారం ఎలాంటి ఫలితాలను ఇస్తుంది? ఇంచుమించు జూన్ 2 వరకు కూడా ఈ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్తున్నారు. కాబట్టి చెప్పినటువంటి పరిహారాలు అందరూ కూడా పాటించుకుని అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకుంటూ అందరూ సురక్షితంగా ఉండాలి, మానసిక ప్రశాంతత ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్. నమస్కారం.
శ్రీమాత్రే నమః.